హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్
అక్టోబర్ 13, 2025 తేదీకి సంబంధించిన తెలుగు పంచాంగ వివరాలను ఇక్కడ తెలుసుకోండి. ఈ రోజు తిథి, నక్షత్రం, యోగం, కరణం, వర్జ్యం వంటి ముఖ్యమైన అంశాలతో పాటు అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండం వంటి శుభ, అశుభ సమయాలను సమగ్రంగా వివరించబడింది. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు తిథి, సప్తమి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:28 వరకు, తర్వాత అష్టమి నక్షత్రం, ఆరుద్ర మధ్యాహ్నం మధ్యాహ్నం 12:28 వరకు, తర్వాత పునర్వసు యోగం, పరిఘ ఉదయం ఉదయం 8:05 వరకు కరణం, భవ మధ్యాహ్నం మధ్యాహ్నం 12:28 వరకు భాలవ రాత్రి ఉదయం 11:46 వరకు వర్జ్యం, రాత్రి మధ్యాహ్నం 12:11 నుంచి రాత్రి 1:45 వరకు దుర్ముహూర్తం, మధ్యాహ్నం మధ్యాహ్నం 12:25 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:12 వరకు, మధ్యాహ్నం అర్ధరాత్రి పావు తక్కువ 3 నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము 3:32 వరకు రాహుకాలం, ఉదయం ఉదయం 7:39 నుంచి ఉదయం ఉదయం 9:07 వరకు యమగండం, ఉదయం ఉదయం 10:34 నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం 12:02 వరకు. ఈరోజు పంచాంగం ద్వారా మీరు శుభ సమయాలను సద్వినియోగం చేసుకోవచ్చు మరియు అశుభ సమయాలను నివారించవచ్చు. మీ దైనందిన కార్యక్రమాలను ప్రణాళిక చేసుకోవడానికి ఈ వివరాలు ఉపయోగపడతాయి. శుభం కలగాలని ఆశిస్తున్నాము.